Welcome to Mahi Media. Telangana Hyderabad metro rail project రెండో దశ జనవరి 2025 నుంచి ప్రారంభం కానుంది. 2017లో ప్రధాని నరేంద్ర మోడీ హైదరాబాద్ లో ప్రజా రవాణా వ్యవస్థను ప్రారంభించినప్పటి నుండి గడిచిన ఏడేళ్లలో 63 కోట్ల 40 లక్షల మంది ప్రయాణికులు హైదరాబాద్ మెట్రో రైల్ ని ఉపయోగించారు. ఫేజ్ 1 హైదరాబాద్ మెట్రో రైల్లో భాగంగా మియాపూర్ నుండి 30 కిలోమీటర్ల మేర 7 సంవత్సరాల క్రితం అమల్లోకి వచ్చింది. ఇప్పుడు హైదరాబాద్ మెట్రో రైల్ ప్రాజెక్టు 57 స్టేషన్లతో 3 కారిడార్లలో 69 కిలోమీటర్లకు విస్తరించింది. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడ్ లో ప్రపంచంలోనే అతిపెద్ద మెట్రో రైల్ ప్రాజెక్టుగా హెచ్ఎంఆర్ ప్రత్యేక గుర్తింపును కలిగి ఉంది. జాయింట్ వెంచర్ మోడ్ లో 24,029 కోట్ల రూపాయల వ్యయంతో 76 కిలోమీటర్లకు పైగా లైన్ దశ 2 యొక్క 5 కారిడార్లను చేపట్టనున్నట్లు ఆయన చెప్పారు. ఖర్చులో కేంద్ర ప్రభుత్వం 18% భరిస్తుందని, రాష్ట్ర ప్రభుత్వం 30%, 48% వనరులను అప్పుల ద్వారా సేకరిస్తామని, 4% మాత్రమే పీపీపీ విధానంలో తీసుకుంటామని ఆయన వివరించారు. మొత్తం ఫేజ్ 2లో విమానాశ్రయానికి సమీపంలో కేవలం 1.6 కిలోమీటర్ల దూరంలోనే భూగర్భ కారిడార్ ఉంటుందని ఆయన తెలిపారు. ఎలివేటెడ్ కారిడార్ లో 1100 ఆస్తులు మినహా మిగిలినవన్నీ ప్రభుత్వ ఆస్తులేనని చెప్పారు. వచ్చే ఏడాది జనవరి 2025 మొదటి వారం నుంచి హైదరాబాద్ మెట్రో రైల్ ప్రాజెక్టు రెండో దశ పనులు ప్రారంభమవుతాయని HMR limited managing director NVS Reddy తెలిపారు.